భోజనాలు ఏర్పాటు చేసిన వారు దుర్గారావు గారి ఇంటి పేరు K Durgarao గారు, వారి భార్య నాగరత్నం గారు, వారి మనవడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు.
Game.
చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలని వాళ్ళు కనిపించటమే ఒక గొప్ప. అది ఇక్కడ కాదు, జీలుగుమిల్లి నుంచి వచ్చారు. ఈ పెద్దవాళ్ళ సమక్షంలో బర్త్డే చేసుకోవాలి, కేక్ కట్ చేయాలి అనే ఆనందంతోనే వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి చాలా thanks అండి. అయితే ఇప్పుడు ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు పెడతారు. వారు పెట్టిన భోజనాలను స్వీకరించండి. వాళ్ళ బాబుని అందరూ చక్కగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతో ఉండాలని, తర్వాత బాబు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని మీరందరూ వాళ్ళని దీవించండి. అయితే ఇంకొక విషయం, బయట నుంచి వచ్చిన వాళ్ళు భోజనం వచ్చిన భోజనాలే కాదు ఇక్కడ వీడియో తీసేది, మీరు ఏం పెడుతున్నారో ఏది పెట్టినా మీరు పెట్టేది కూడా తీయండి అని చెప్పి కొంతమంది అడిగారు. అయితే దానికి నేను చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు భోజనాలు ఎట్లాగ బయట నుంచి పెట్టినా పెట్టకపోయినా సంస్థలో పనిచేసే వాళ్ళమే, వాళ్ళని వృద్ధాశ్రమం పెట్టిన వాళ్ళమే, వాళ్ళకి రోజు భోజనాలు టీ టిఫిన్లు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. అది మనం గొప్పగా చెప్పుకునేది ఏముంది, నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు బయట నుంచి వస్తారు, వాళ్ళు భోజనాలు పెట్టినప్పుడు వాళ్ళ వీడియో తీసి పది మందికి తెలిస్తే వాళ్ళని చూసి ఇంకొంతమంది ఎక్స్ప్రెస్ అవుతారు. ఎక్స్ప్రెస్ అయ్యి వాళ్ళు కూడా పెట్టడానికి ముందుకు వస్తారు. ఆ ఉద్దేశంతోనే నేను ఇలా వాళ్ళు వచ్చింది బయట నుంచి వచ్చిన వాళ్ళయే నేను వీడియోలు తీసి పెడుతున్నాను. మేము వండి పెట్టేవి పెద్దగా అవసరం లేదని నేను అనుకుంటున్నాను. రోజు ఎలాగో పెట్టాలి వాళ్ళకి, ఫస్ట్లో అయితే పడుకోబెట్టం కదా, బయట వాళ్ళు పెట్టేదాకా వాళ్ళకి పెట్టాలి కనుక అది కామన్గా జరిగేది. దాన్ని ఎక్స్పోజ్ చేసి చెప్పుకోవాలనేది నా ఉద్దేశం కాదు. అట్లా సారీ ఎవరన్నా అనుకుంటే క్షమించండి. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.